జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ నాయకత్వం వర్ధిల్లాలి. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం.
వస్తున్నా, పైకి వస్తున్నా ఉండు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి శ్రీధరన్న నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీధరన్న నాయకత్వం, వర్ధిల్లాలి గిరన్న నాయకత్వం.
అంటే సంవత్సరం అయింది గవర్నమెంట్ వచ్చి, సంవత్సరంలో దాదాపు రామలింగాపురం ముత్యాలపల్లిలో రోడ్లన్నీ వేసాం. సమస్యలన్నీ పార్కులు చేసాం.
వీళ్ళ వాడు తెలియదు నీకు.
ఏదైనా సమస్యలు ఉంటే తెలుసుకొని అప్పుడు వచ్చాము. సంవత్సరంలో రోడ్లు వేసాం, కాలువలు కట్టాం, పార్కులు వేసాం, అన్నీ చేసాం. కానీ ఇంకా ఏదన్నా చిన్న చిన్న సమస్యలు, రేషన్ కార్డు, కరెంటు, చెత్త, ఏదైనా సమస్యలు ఉంటే తెలుసుకుందామని చెప్పి.
అయ్యా నాయన, అసలు చెత్త తీయలేకుండా ఎన్నిసార్లు చెప్తే చేసుకున్నాం. ఎప్పుడు 2 రోజులు 4 రోజులు వచ్చి ఎత్తుకొని పోతాం.
సురేషా తెలుసా? అక్కలు ఇల్లా ఏడా?
అక్కడనే అదే మొదలు
నాకు తెలుసులేమ్మా అమ్మ. సురేష్ అంటే అబ్బాయి మేస్త్రి. చెత్త ఎత్తి
గబ్బు ఏం చేయవయ్యా, అందరు తెచ్చి మన ఇళ్ళలో వాళ్ళు కూడా ఆయనే పోస్తుంటే అది
ఏంది ప్రాబ్లం?
నన్ను స్ట్రైక్ జరిగింది కొంచెం ఆధారం.
ఎందుకని నేను చూస్తున్నా, మన కూడా పోసేసి పోసిండు.
కాదు కాదు కాదు, ఒక్క నిమిషం ఆగు.
ఈ మధ్య 4 రోజులు రాలేదా?
నీకు ఏ ఇబ్బంది ఉన్నా ఫోన్ చేయి నాకు. నేనైతే చెత్త అయితే క్లియర్ చేస్తా. అబ్బాయి రోజు ఎత్తిచ్చేటట్టు చేస్తా. సరే అమ్మా.
అది చెత్త లేకుండా ఏదైనా గబ్బు.
సరే, ఏదన్నా ఫోన్ చేయి. నాది ప్రోగ్రామ్ కాన్సెప్టే అది. ఏదున్నా కూడా చెత్త అయితే చెప్పారు అక్కలు కూడా. మొన్న అయితే 3 రోజులు స్ట్రైక్ చేశారు, అందువల్ల ప్రాబ్లం వచ్చింది. అందుకని ఖచ్చితంగా ఇది నాకు రెక్టిఫై ఉన్నా లోపల కాంప్లీట్ ఇచ్చి సెంటర్ మేడం నాడు చెప్పి పైన వేయించి వాళ్ళు ఏం చేస్తారు, రేపు సాయంత్రం ఇది ఉంటుంది. రోజుకి 50 ఏ పని చేసి ఈరోజు 19వ డివిజన్ nellore రూరల్ నియోజకవర్గంలోని 19వ డివిజన్లో సమస్య మీది పరిష్కరించే బాధ్యత మాది, సమస్య మీది పరిష్కరించే బాధ్యత మాది అనే ఒక నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. nellore రూరల్ శాసనసభ్యులు పెద్దలు హ్యాట్రిక్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరం రోజులైంది. ఈ సంవత్సరం రోజులు రాష్ట్రం మొత్తం అభివృద్ధి పదంలో నడుస్తుంటే ఒక nellore రూరల్లో 250 కోట్ల పైచిలుక అభివృద్ధి కార్యక్రమాలు జరిగితే దానిలో 19వ డివిజన్లో కేవలం ఒక 19వ డివిజన్లోనే అక్షరాల 6 కోట్ల రూపాయలు, అక్షరాల 6 కోట్ల రూపాయలతో 19వ డివిజన్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి పదంలో ముందుకు సాగుతూ ఉంది. ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలో 19వ డివిజన్ ఒక తలమానికంగా ఉన్నటువంటి డివిజన్గా తయారు చేసి ఇక్కడ రోడ్లు, డ్రైన్లు, పార్కులు, అదేవిధంగా ఏ సమస్య ఉన్నా కూడా వాటిలన్నింటినీ కూడా ఇప్పటికే దాదాపు 6 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అంతటితో ఆగిపోలేదు 19వ డివిజన్. మరో 10 కోట్ల రూపాయలతో, కూడా రాబో 2 సంవత్సరాల్లో 19వ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు జరగబోతాయి. అంత కాకుండా ఈరోజు స్థానిక తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరినీ కలుపుకొని ఈరోజు 19వ డివిజన్లో మొట్టమొదటిసారిగా ఈరోజు సమస్య మీది పరిష్కరించే బాధ్యత కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి.